Pushpa 2 మిగిల్చిన విషాదం ఈరోజు ఒక కుటుంబాన్ని అనాథగా చేసిన పరిస్థితి. తల్లే ఇంట్లో అంతా చూసుకుంటుంది, తల్లే ఇంటిని ముందుండి నడిపిస్తుంది. ఆ తల్లిని ఆ కుటుంబానికి దూరం చేసింది pushpa 2. ఒకసారి మనకి ఏదైతే రేవతి గారు చనిపోయారో మా అచ్చి దగ్గర ఉన్నారు, వాళ్ళ భర్త మనతో పాటు ఉన్నారు, మనం మాట్లాడదాం. ఏంటంటే పరిస్థితి, ఎలా జరిగింది ఇన్సిడెంట్?
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
మూవీకి వెళ్ళాము. కొద్దిగా తోసివేయటంలో మా మిస్సెస్ కొంచెం ముందుకు వెళ్ళిపోయింది, నేను పక్కకు ఉన్నాను. ఒక 5 మినిట్స్ కాగానే allu arjun వచ్చిందని ఫుల్ క్రౌడ్ ఒకటేసారి లోపలికి ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళు కొంచెం ముందు ముందుకు వెళ్ళి లోపలికి వెళ్ళిపోయినట్టుంది. నేను పక్కకు ఉండి మా పాప ఏడుస్తుండే, డాడీ వద్దు డాడీ వద్దు డాడీ ఫుల్ ఉన్నారు వద్దు డాడీ అంటే నేను పక్కకు స్టాండ్ అయిపోయినా ఒక సైడ్కి. తర్వాత ఒక 5 మినిట్స్ అయినాక కాల్ చేస్తే, ఏమండి నేను లోపల వచ్చేసినాను, లోపల ఉన్నా అంటే సౌండ్కి వినపడలే, లోపలికి వచ్చినా అని చెప్పింది. నేను కాల్ కట్ చేసిన. ఒక 5 మినిట్స్ అయినా అక్కడ నిలబడ్డాను. దాని తర్వాత మా పాప ఏడుస్తుంది, డాడీ మమ్మీ పోదాం మమ్మీ పోదాం అంటే, ఆగి బెట్ట ఫుల్ ఉన్నారు కొంచెంసేపు ఆగి పోదాము అనగానే కొంచెం ఫ్రీగా ఆగానే లోపలికి వెళ్ళి ఆ టికెట్ సీట్ నెంబర్ దగ్గర వెళ్ళి చూసిన, అక్కడ ఎవ్వరు లేరు, ఫుల్ క్రౌడ్ ఉంది. అక్కడ చూస్తే కనిపించలేరు. కనిపించకపోతే పాపని తీసుకొని బయటికి వచ్చాను. బయటికి వచ్చి అంటే అక్కడనే బాల్కనీలో నుంచి బయటికి వచ్చాను. బయటికి వస్తే మా పాప ఏడుస్తూ ఉంది. పక్కన ఒక అతను అన్నాడు, అన్న పాప ఏడుస్తుంది, మీరు తీసుకెళ్ళి ఎవరికన్నా అప్పచెప్పండి, లేకుంటే ఇంటి దగ్గర దింపిరండి, దింపొచ్చి మీరు వెతకండి అని అంటే, అక్కడ పక్కనే మా కజిన్ ఉంటే అక్కడ డ్రాప్ చేసి రిటర్న్ మళ్ళీ థియేటర్కి వచ్చినాను. థియేటర్కి వచ్చినాక గేట్ దగ్గర అడిగితే మాకు తెలియదండి మాకు తెలియదు అన్నారు. కొంచెం లోపలికి వచ్చి మళ్ళీ పిఎస్ పోలీస్ వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగిన. వాళ్ళని అడిగితే అప్పుడు ఒక సార్ వచ్చి ఎన్ని ఇయర్స్ బాబు అంటే 9 ఇయర్స్ సార్, ఏం షర్ట్ వేసుకున్నా అంటే బ్లాక్ షర్ట్ వేసుకున్నాను సార్ అది ఇది అని చెప్తే, అప్పుడు ఒకసారి ఇక్కడ రండి అని వీడియో చూపించింది. అప్పుడు కనిపించింది నా కొడుకు అట్లా అయింది అని. దాని తర్వాత మీ బాబేనా అంటే అవును మా బాబే సార్, ఎక్కడ ఉన్నారు సార్ చెప్పండి సార్ అంటే, ఏం లేదు ఏం లేదు ఆగు ఆగు అన్నారు. ఒక 5 మినిట్స్ దాకా సార్ ప్లీజ్ సార్ చెప్పండి నాకు భయం అవుతుంది సార్ చెప్పండి అంటే, ఏం లేదు దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ ఉన్నారని పిఎస్ వెహికల్ తీసుకొని వెళ్ళారు. కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడి నుంచి ఏదో కాల్ వచ్చింది, వద్దు ఆ దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ వద్దు, చిక్కడపల్లి పిఎస్ వెళ్దామన్నారు. సరే ఎందుకు సార్ అంటే ఒకసారి పిఎస్కి రమ్మంటున్నారు అంటే పిఎస్కి వెళ్ళినాక పేరు అవన్నీ రాసుకున్నారు. ఒక 20 మినిట్స్ తర్వాత నిమ్స్కి అడ్మిట్ చేశారు, నిమ్స్కి వెళ్ళండి అన్నారు. మళ్ళీ అక్కడి నుంచి నిమ్స్కి వచ్చాను. నిమ్స్కి వచ్చి చూస్తే ఒక మేడం పిఎస్ మేడమే ఉండే, వాళ్ళన్నీ మాట్లాడి ఇట్లా అబ్బాయి పరిస్థితి కూడా క్రిటికల్ ఉంది, 48 అవర్స్ దాటితే ఏం చెప్పలేము, బాబుకి ఇప్పుడు వెంటిలేటర్ పెట్టాము, ఆక్సిజన్ లెవెల్ తక్కువ ఉంది, అది ఇది మీ ప్రాసెస్ కావాలి అంటే ఒక 1 అవర్ ప్రాసెస్ అది చేసి అమౌంట్ పే చేయాలి సార్ కొంచెం అంటే ఒక 50,000 పే చేసిన. పే చేసి అది ఇమీడియట్ ఐసీయూ షిఫ్ట్ చేయాలంటే ఇమీడియట్ ఐసీయూ షిఫ్ట్ చేసి అది చేసినాక అప్పుడు మేడం అడిగారు టీఎస్ నుంచి, ఏ టికెట్స్ ఎక్కడి అంటే ఇట్లా మా ఫ్రెండ్ ఇచ్చాడు మేడం అంటే ఏ టికెట్స్ అంటే చూపించిన. ఆ టికెట్స్ మేడం తీసుకొని జేబులో పెట్టుకున్నారు. దాని తర్వాత మా మిస్సెస్ ఏమైంది అంటే అప్పుడు 2:30 తర్వాత వేరే వాళ్ళ త్రూ మా ఫ్రెండ్స్ ఇక్కడ గాంధీకి వచ్చి ఏదో ఇన్ఫార్మ్ తీసుకుంటే అప్పుడు చెప్పారు ఇట్లా మీ మిస్సెస్ ఏ ఉండొచ్చు భాస్కర్, ఇట్లా ఫోటో ఉంది. అప్పుడు మాకు కన్ఫర్మ్ అయింది. దాని తర్వాత 2:30కి వీళ్ళు పోలీస్ వాళ్ళు చెప్పారు ఇట్లా ఇట్లా మీ మిస్సెస్ కూడా ఇదైంది ఇక్కడ గాంధీలో ఉందని అప్పుడు చెప్పారు.
మీకు మొత్తం ఇలా జరిగే వరకు మీకు తెలియదు అసలు.
తెలియదు.
అసలు ఏమీ తెలియదు నాకు, నేను బయటనే ఉన్నాను. మా పాప ఏడుస్తుంటే నేను బయటనే ఉన్నాను. మా మిస్సెస్
అదే అక్కడ ఏం జరిగిందో తెలుస్తలేదని కదా అనేది, ఎట్లయిందని మమ్మల్ని అడుగుతుండ్రు.
నా కొడుకు ఫ్యాన్ అని అది చూస్తుండేమో,
అక్కడ ఏ ఇన్ఫర్మేషన్ లేదు.
చూస్తున్నాడు మూవీ చూస్తున్నాడేమో, మా మిస్సెస్ అక్కడే స్టక్ అయినట్టుంది. నేను అదే థింక్లో ఉన్నా, ఒకవేళ మీ ఫోన్ కింద స్విచ్ ఆఫ్ వస్తే.
మీ పేరండి?
భాస్కర్.
భాస్కర్ గారు, ఒక బాబుని చేతితో పట్టుకుని అతనికి సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు. అది మీరు కాదా పట్టుకున్నది బాబుని
కాదు కాదు,
కాదు కాదు,
కనపడుతుంది వీడియోలో.
నేను అవన్నీ అయిపోయి నేను ఆ తర్వాత వెళ్ళిన, చూస్తే అక్కడ ఎవరు లేరని అప్పుడు అడిగితే సారా ఫోటో పోలీస్ సార్ ఒకళ్ళు ఆ వీడియో చూపించారు ఇట్లా ఇట్లా ఉంది అని.
అవన్నీ అయిపోయినాక వెళ్ళిండు.
అదండి, ఫస్ట్ రోజు సినిమా రిలీజ్ రోజు అంటే క్రౌడ్ ఉంటుంది, పిల్లల్ని తీసుకుని ఫ్యామిలీతో మీకు ఎందుకు రావాలనిపించింది? అది కొంచెం రిస్క్ కదా ఎంతైనా.
అంటే మా కొడుకు అల్లు అర్జున్ ఫ్యాన్ ప్లస్ అంత క్రౌడ్ అంత వస్తుందని అల్లు అర్జున్ వస్తాడని తెలీదు,
అంతా క్రౌడ్ ఉంటుందని తెలియదు.
allu arjun వస్తాడని ఇట్లా అవుతుంది అని అనుకోం కదా.
ఇట్లా వస్తాడని కూడా తెలియదు. లాస్ట్ 6:30కో 7 o'clock మా మిస్సెస్ ఫోన్ చేసింది, ఇట్లా allu arjun కూడా వస్తుందంట, లక్కీ ఇట్లా పోదామంటుండు అంటే సరే ఎట్లైనా పోతున్నాం కదా,
అంటే allu arjun వస్తున్నాడని తెలిసి మీరు వెళ్ళారు.
తెలియదు తెలియదు,
తెలియదు. తెలిస్తే నేను టికెట్ బుక్ చేయకపోతుండే, నేను ఇక్కడ నెక్స్ట్ డేనన్నా దాని తర్వాత అన్నా వెళ్తుండే, అంత క్రౌడ్ ఉంటుందని తెలియదు.
పోకనే ఉంటుంది.
వెళ్ళినాక అక్కడ చూస్తే అంత హెవీ క్రౌడ్ అది,
ఆయన అనౌన్స్ కూడా చేసి రాలేదు కదా.
అది ఏది తెలియదు.
అంటే ఎందుకు అంతలా క్రౌడ్ తోపులాట ఎందుకు జరిగిందండి అక్కడ ఆ టైంలో?
ఆయన వచ్చినందుకే
allu arjun రాకముందు కొంచెం ఫ్రీ ఉండే, ఫ్రీ ఉంది మూమెంట్ ఉందని కొంచెం లోపలికి వెళ్ళినాం.
మా పాప ఏడుస్తుందని బయటకు తీసుకొచ్చేంత ఫ్రీ ఉండే.
5 మినిట్స్కే హెవీ వచ్చేసిండు వచ్చేసిండని ఇట్లా ప్రెషర్ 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 నొక్కి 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 మా మిస్సెస్ ముందుకు వెళ్ళిపోయి నేను సైడ్కి ఉన్నాను.
మొత్తం 5-10 నిమిషాల్లో జరిగిపోయింది అంతా.
అంతే.
అక్కడ వెళ్ళిపోయినాక నేను
కానీ మాకు చెప్పలే, బాబుది ఒకటే తెలుసు, మా కోడలు చెప్పలేరు.
దాని తర్వాత నైట్ 2:30కి మా మిస్సెస్ది కూడా ఇట్లా అయింది అని అప్పుడు చెప్పారు నాకు.
2:30కి చెప్పారు.
అప్పటి వరకు తెలియదు.
రాత్రి 11 ఆ టైంలో జరిగితే రాత్రి మీకు 2:30కు తెలిసింది మీ భార్య చనిపోయిందని.
తెలిసింది చనిపోయింది అని. అట్లా
2:30కు తెలిసింది. బాబు ఉన్నది చెప్పారు. టీమ్స్కి వెళ్తే హాస్పిటల్కి వచ్చినాము, అక్కడే ఉన్నాము.
వచ్చినాం, హాస్పిటల్కి వచ్చినాం నేను నైట్.
మా మిస్సెస్ అయితే 2 o'clock తర్వాత తెలిసింది.
ఏంటి బాబు వయసు ఎంత అండి? ఎలా ఉంది బాబు పరిస్థితి ఇప్పుడు?
అదే ఆక్సిజన్ లెవెల్ తక్కువ ఉంది, వెంటిలేటర్ పైన ఉంది. 72 అవర్స్ తర్వాత ఏదైనా చెప్తామంటున్నారు.
ఏం చదువుతున్నాడు బాబు?
ఫస్ట్ స్టాండర్డ్ ఇప్పుడు.
ఎందుకంటే బాబు అల్లు అర్జున్ అంటే ఇష్టమా? ఆ సినిమాకి ఎందుకు ఆ రోజు రావడం?
allu arjun ఫ్యాన్ అతను. అతన్ని పిలవడం కూడా అందరూ అక్కడ డ్యాన్స్ సిస్టము అన్ని అతన్ని అందరూ పుష్ప పుష్ప అనే పిలుస్తారు అతని
డాన్స్ ఇష్టం.
మీ బాబు నీ పేరండి?
ఫ్రెండ్స్. శ్రీతేజ్.
శ్రీతేజ్.
ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఆయన అల్లు అర్జున్ ఫ్యాన్ అని, అంటే పుష్ప నుంచి ఆయనకు ఇంట్రెస్ట్ అట్లా.
అంటే నిజంగా ఈరోజు ఎవరన్నా రెస్పాండ్ అయ్యారా మూవీ సైడ్ నుంచి కానీ?
ఇట్లా
ఎవరన్నా మీకు న్యాయం చేస్తాం ఇది అని మాది బాధ్యత అని ఎవరైనా మాట్లాడారా?
ఎవరు రెస్పాండ్ రాలేదు సార్, ఎవరు రాలేదు, ఏది ఎవరు రాలేదు,
రాలేదు, రాలేదు కదా, అదే కదా బాధ.
పట్టించుకోనే లేదు ఇప్పటి వరకు.
రాత్రి నుంచి తీసుకొని పోతురు కానీ ఎవ్వరు వస్తలేరు.
ఎవరు లేరు.
ఏంటండి ఇప్పుడు కుటుంబానికి భార్య ఈరోజు ఆధారం, భార్య లేకపోతే కుటుంబం ముందుకు వెళ్ళదు.
టీవీలో వీడియోలో చెప్తున్నారు అంతే.
అలాంటి ఏంటి ఇప్పుడు పరిస్థితి? మీరు ఒక నిర్లక్ష్యం, ఎవరు నిర్లక్ష్యం అనాలి దీన్ని? ఏంటి?
అది ఎవరిదని చెప్పాలి సార్, థియేటర్ వాళ్ళదా, పోలీస్ వాళ్ళదా, అల్లు అర్జున్దా, ఎవరిదే అని చెప్పలేము కదా సార్.
అప్పటి వరకు నార్మల్గా ఉన్న క్రౌడ్ ఒక్కసారి అల్లు అర్జున్ వెహికల్ వచ్చేసరికి మారిందా?
అల్లు అర్జున్ రాగానే కొద్దిగా ప్రెషర్ అంతా నూకుడు నూకుడు దొబ్బుడు దొబ్బుడు అది అయిపోయింది అక్కడ.
ఎవరు బాబు దగ్గర ఎవరున్నారండి ఇప్పుడు?
బాబు దగ్గర మా సిస్టర్ ఉన్నారు. ఇక్కడ ఫార్మాలిటీ ఉంది, ఇక్కడ రండి అవుతుంది అంటే అక్కడ నైట్ అంతా అక్కడే ఉన్నాము.
ఇప్పుడు దాకా అక్కడనే ఉన్నాం అక్కడే ఉన్నాం
ఇప్పుడు ఒక 1 అవర్ ముందు వచ్చాము ఇక్కడ.
టికెట్స్ ఎవరు ఇచ్చారు మీకు అసలు? ఇప్పుడు ఫస్ట్ రోజు అంటే రిస్క్ కదా థియేటర్కి వెళ్ళడం అనేది.
మా ఫ్రెండ్ ఇచ్చాడు సార్. మా ఫ్రెండ్ అవైలబుల్ ఉంది అంటే మా ఫ్రెండ్ దగ్గర తీసుకొని వెళ్ళినాను.
ఎంత పెట్టి తీసుకున్నారు టికెట్స్?
ఇది 1100.
1100 టికెట్స్ పెట్టి తీసుకున్నారు. ఎందుకు మీ భార్య ఎక్కడ మీ దగ్గర నుంచి మిస్ అయిందండి? ఎందుకు ఆ క్రౌడ్లోకి వెళ్ళింది ఆవిడ?
క్రౌడ్లోకి వెళ్ళలేదు, గేట్ పక్క నుంచి ఓపెన్ చేసి కొద్ది కొద్దిగా మూమెంట్ ఉంటే నేను బ్యాక్ ఉన్నాను, మా మిస్సెస్ ముందుంది. ముందుకు మా బాబుని పట్టుకొని వెళ్తుంటే నేను మా పాపని వెనుక ఉన్నా. కొంచెం మూమెంట్లో కొద్దిగా ముందుకు వెళ్ళిపోయింది. ఆ అల్లు అర్జున్ వస్తున్నా వస్తున్నా అనగానే అంటే కొంచెం ముందుకు వెళ్ళగానే నేను సైడ్ అయిపోయినా. మా పాప ఏడుస్తుంది, వద్దు డాడీ వద్దు డాడీ అంటే నేను సైడ్ అయిపోయాను. మా మిస్సెస్ ముందుకు వెళ్ళిపోయింది. ఓ 5 మినిట్స్ తర్వాత కాల్ చేస్తే నేను లోపలనే ఉన్నా అండి అని అన్నారు.
అదే చివరి మాటలా ఆవిడ నుంచి?
అంతే.
అంతే, నేను లోపల ఉన్నా అండి అన్నది.
ఇక మళ్ళీ చేసే ఫోన్ స్విచ్ ఆఫ్, ఇక ఆమె కనబడలే, ఫోన్ స్విచ్ ఆఫ్.
మళ్ళీ స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అంతే.
అప్పటి నుంచి లేదు, ఇంకా భార్య దొరకలేదు. 2 గంటల వరకు తెలియదు, 2:30 వరకు.
తెలియదు, 2:30 వరకు తెలియదు.
అప్పటి వరకు ఏమైంది ఏది ఏం తెలియదు.
ఏంటండి ఈరోజు మీ పరిస్థితి ఏంటి అసలు ఇక్కడ? ఈరోజు సినిమాకి వెళ్ళడం అంటే వినోదం కోసం వెళ్తాం, కానీ ఇలాంటిది ఊహించని పరిస్థితి ఏ కుటుంబం కూడా.
అదే కదా.
ఉండదు సార్ అట్లా అట్లా అవుతుందని తెలియదు కదా ఏది.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను జాబ్ చేస్తాను సార్,
మీ ఎవరైతే చనిపోయారో ఆవిడ ఏం చేస్తుంటారు? రేవతి గారు.
హౌస్ వైఫే, ఇంట్లోనే ఉంటుంది సార్, ఏం చేయదు.
అంటే ఆవిడ పిల్లాడితో పాటు మిగతా వాళ్ళందరం కలిసి వెళ్దామని కుటుంబంతో వచ్చారు.
అందరం నలుగురం వచ్చాము.
ఇటు మేనేజ్మెంట్ సైడ్ నుంచి కానీ, మరోపక్క థియేటర్ మేనేజ్మెంట్ కానీ, ఇటు అధికారులు కానీ, మరోపక్క pushpa 2 సినిమాకి సంబంధించిన ఎవరు మిమ్మల్ని కలవలేదు, మాట్లాడలేదు.
ఎవరు ఎవరు రాలేదు సార్, ఎవరు ఒక్కరు కూడా రాలేదు, ఎవరు రాలేదు.
మీరేం కోరుతున్నారండి? మీరేం చెప్పదలుచుకున్నారు మీరు?
ఏం లేదు, ఇట్లా వేరే వాళ్ళకి ప్రాబ్లం కావద్దు, నా సన్ మంచిగా అయ్యి రావాలని కోరుకుంటున్నాను. మా అబ్బాయి మంచిగా అయ్యి రావాలని, మా అబ్బాయి మంచిగా అయ్యి రావాలి అంటున్నాను సార్.
చూస్తున్నాం మనం ఎలాంటి పరిస్థితి అంటే, pushpa 2 సినిమాకి వెళ్తే చివరిసారిగా భాస్కర్ వారి భార్య రేవతి గారు మాట్లాడిన మాటలు, నేను లోపలికి వచ్చానండి అని మాట్లాడింది, అవే చివరి మాటలు. ఆ తర్వాత ఒక్కసారిగా తొక్కిసలాట జరగడంతో ఈరోజు దాదాపు 11:30 12 ఆ ప్రాంతంలో ఘటన జరిగితే రాత్రి 2:30 వరకు కూడా తన భార్య చనిపోయిందని తెలియలేని పరిస్థితి భాస్కర్ గారిది. ఇప్పటికి కూడా కొడుకు చావు బతుకుల మధ్య ఉన్నాడు. అయితే ఇంత జరిగినా కానీ, ఈ ఘటన అంత సంచలనంగా మారినా కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ ఇటు సినిమా సంబంధించి ఆ నిర్మాతలు కానీ ఎవరైతే వాళ్ళెవరు కూడా రెస్పాండ్ అవ్వని పరిస్థితి, అదేవిధంగా థియేటర్ యాజమాన్యం కూడా దీన్ని స్పందించిన పరిస్థితి, ఇటు అధికారులు ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి రియాక్షన్ రాని పరిస్థితి. దీంతో ఏమి తోచని దీనావస్థలో ఇలాంటి ఘటన జరుగుతుంది, ఈ విధంగా కుటుంబం రోడ్డున పడుతుందని ఊహించలేని స్థితిలో ఈ విధంగా ఆవేదనతో ఉన్నారు pushpa 2 విషాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన రేవతి కుటుంబ సభ్యులు. శేషు, ABP Desam, Gandhi hospital, Hyderabad.